మీకు ఈ విషయం తెలుసా? మనము ఇంట్లో పాడైపోయిందని మన డ్రెస్సులతో ఇల్లు తుడుస్తూ ఉంటాము. అయితే అలా ఇల్లు తుడిస్తే astrology ప్రకారం ఎంత అరిష్టమో మీకు తెలుసా? సో నేను మీకు చెప్తాను.
పాత దుస్తులతో ఇల్లు అలుకుతున్నారా? అయితే సమస్యలు తప్పవు. చాలా మంది పాత దుస్తులు ఏమైనా ఉంటే వాటితో ఇల్లు అలికేస్తూ ఉంటారు, తుడుస్తూ ఉంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇలా ఇల్లు అలికితే అరిష్టం అని చెప్తున్నారు. పాత దుస్తులతో ఎందుకు ఇల్లు అలకకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. పాత దుస్తుల్లో ఏవి వేసుకున్నా వారి ఎనర్జీ అలాగే ఉంటుంది. ఎవరి దుస్తులను అయితే తీసి అలకడానికి పెడతారో వారి జీవితం కూడా అలాగే అయిపోతుందంట. అదృష్టం వరించకుండా ఎప్పుడు వారి చుట్టూ నెగిటివిటీ ఉంటుందంట. పాత దుస్తులతో ఇల్లు తుడిస్తే ఆ ఇంట్లో వారు నలుగురి మధ్యలో ఉన్నా కూడా ఎప్పుడు ఒంటరిగా ఫీల్ అవుతారంట. అంతేకాదు, ఎప్పుడు ఏదో ఒకటి అనారోగ్య సమస్య వేధిస్తూనే ఉంటుందట. ఆ కుటుంబానికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలపై కూడా ఈ ప్రభావం ఉంటుందట. ఎవరి దుస్తులను అయితే తుడిచే బట్టగా వాడతారో వారి జాతకంలో రాహు బలహీనంగా ఉంటాడు. దానివల్ల కెరీర్లో సమస్యలు తప్పవని అంటున్నారు. వ్యక్తిగత జీవితంలో కూడా ఎలాంటి సంతోషం కూడా ఉండదంట. పాత దుస్తులు ఏవైనా ఉంటే వాటిని దానం చేయడం బెటర్. లేకపోతే దానం చేసే ముందు మీ దుస్తులను ఉప్పు నీళ్ళలో నానబెట్టి ఉతికి ఇవ్వండి. దీనివల్ల వేసుకున్న వారి ఎనర్జీ అంతా తుడిచిపెట్టుకుపోయి అవి కొత్త వాటిలాగే ఉంటాయి.